తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో కుంతిదేవి అమ్మవారి జాతర సందర్భంగా అశ్లీల నృత్యాలు చేసిన పది మందిని అదుపులోకి తీసుకున్నట్లు కోరుకొండ సిఐ సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ పది మందిలో నృత్యాలు నిర్వహించిన ఐదుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు, మరొక ఐదుగురిని మండల తహసీల్దార్ వద్ద బైండ్ ఓవర్ చేసినట్లు తెలిపారు. జనవరి పద్దెనిమిదవ తేదీ రాత్రి తంటికొండ కుంతిదేవి అమ్మవారి జాతరలో డాన్సులు నిర్వహించగా వారిని మరియు రంప ఎర్రంపాలెం గ్రామంలో కుంతిదేవి జాతరకు డాన్స్ నిర్వహించడానికి ప్రయత్నిస్తున్న ఇద్దరు ఆర్గనైజర్లను, ముగ్గురు డాన్సర్లను ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించినట్లు తెలిపారు.
ముందుకు కొంచెం ఆ, ముందు. ఆ, సత్యనారాయణ ఒకసారి కాల్ చేయి. కొంచెం వెనక్కి. ఆ?
మండలం తంటికొండ గ్రామంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖున కుంతీదేవి అమ్మవారు జాతర మహోత్సవాలకు సంబంధించి ఆ గ్రామ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళు పంతొమ్మిదో తారీఖున కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి పోలీసులకి సమాచారం ఇచ్చి ఆ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళకి కొన్ని కండిషన్స్, నిబంధనలు అన్నీ కూడా తెలియపరచడం జరిగింది. ఎట్లాంటి అశ్లీల నృత్యాలు ఉండకూడదు, అదేవిధంగా సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అలాంటివి లేకుండా ఈ జాతరలు, ఊరేగింపులు ప్రశాంత వాతావరణంలో జరగాలని చెప్పి ఒక స్టాండర్డ్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా అంతా యూనిఫామిటీగా అందరికి కూడా సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. కానీ అందులో కొంతమంది వాళ్ళు పోలీసుని డిసీవ్ చేసి తప్పుదారి పట్టించి పంతొమ్మిదిన జాతర అని చెప్పి మనకి ఇన్ఫామ్ చేసి పద్దెనిమిది నైటే కమిటీలో ఒక ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా ఒక ముగ్గురు హిజ్రాల్ని రాజమండ్రి నుంచి తీసుకొచ్చి అశ్లీల నృత్యాలు ఆ ఊరి మధ్యలో ట్రాక్టర్ పెట్టి వేయించడం జరిగింది. వాళ్ళందరి మీద, ఆ ఐదుగురి మీద కూడా ఆ చట్ట ప్రకారం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ట్రాక్టర్ని అదేవిధంగా సౌండ్ సిస్టమ్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళని ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళని బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. వీళ్ళందరూ రోల్ ఏంటో చూసి వీళ్ళ మీద కూడా చట్ట ప్రకారం తగు చర్య తీసుకుంటాం. అదేవిధంగా వీళ్ళు తరచూ ఎక్కడైనా జాతరలు ఉంటే ఆ జాతరల ముందు రోజు వీళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈ లిక్కర్ తోటి, ఐడి లిక్కరు ఇతరాటితోటి పార్టీలు అవి చేసుకుని ఇట్లాంటి అవకాశాలు ఏదైనా ఉంటే ఆ అసభ్యకరమైన డ్యాన్సుల కోసం చూస్తున్నారు. ఇవన్నీ గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని, అదేవిధంగా కోరుకొండ సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి.
ఇవంతా గ్రామ దేవతల ఉత్సవాలు, అదేవిధంగా స్వామివార్ల కళ్యాణాలు అన్నీ కూడా సంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, సభ్య సమాజం సిగ్గుపడేలాగా, సభ్య సమాజం ప్రశ్నించే విధంగా అశ్లీల నృత్యాలు, అదే సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అయినటువంటి గుండాట్లు, పేకాట్లని ఎవరు కూడా ప్రోత్సహించొద్దని, ఏర్పాట్లు చేయొద్దని, వాటిల్లో పాల్గొనొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియచేయటం జరిగింది. ఏవైతే నిబంధనలు ఇస్తారో, ఏవైతే ప్రోగ్రామ్స్కి పర్మిషన్ ఇస్తారో అవి మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. టైంకు లోబడి అవన్నీ కంప్లీట్ చేయాలి. అలాగా డీవియేట్ అయ్యి సంఘ వ్యతిరేక, చట్ట వ్యతిరేక, అదేవిధంగా అశ్లీల నృత్యాలు ఎవరైనా చేస్తే వారందరి మీద కూడా ప్రాంప్ట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి, వాళ్ళు రిపీటెడ్గా చేసినట్టయితే వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేసి వారి మీద నిరంతరం నిఘా ఏర్పాటు చేయటం చేస్తామని చెప్పి తెలియజేయడం.